V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పిల్లలు ఎంతమంది పిల్లలు, ఏం చదువుతున్నారు?
పిల్లలు అంటే ఇది పెళ్ళే పెద్ద షాకింగ్ అంటే పిల్లలు ఇంకా పెద్ద షాకింగ్. పాప ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఇప్పుడు,
ఓకే.
బాబు ఒకడొచ్చి 10th class.
ముగ్గురా? ఓ
ముగ్గురే. అందుకే సర్పంచ్ కాలేకపోయినా, ఎంపీటీసీ కాలేకపోయినా. ఎప్పుడో సర్పంచ్గా పురమాయించారు ఊర్లో.
అచ్చా, అదొక క్వాలిటీ ఉండాలా సర్పంచ్?
అది కాదు, ఫ్యామిలీ ప్లానింగ్ ఉండాలి.
నాకు తెలియదు. ఓకే.
ముగ్గురు పిల్లల వాళ్ళు స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి లేదు.
ఓకే.
అట్లా ముగ్గురు పిల్లలు నాకు. రెండో అంటే రెండో సంతానం బాబు, మూడో సంతానం మళ్ళీ బాబే. ఫస్ట్ పాప, బాబు, బాబు.
ఓకే.
పాప ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, బాబు ఒక 10th, ఇంకోడు 9th. అంతా వరుసగా కాలేజీకి దగ్గరలో ఉన్నారన్నమాట
అసలు ముగ్గురు అంటే ఫస్ట్ పాప, తర్వాత బాబు, బాబా?
ముగ్గురు. బాబు బాబు. అది ఎందుకంటే పాప బాబు కాగానే ఫ్యామిలీ ప్లానింగ్ చేయొచ్చు.
మామూలుగా
కాకపోతే ఇక్కడ మా వంశానికి ఒకటి పెద్ద ప్రాబ్లం ఉన్నది, మా నాయన సెంటిమెంట్ అది.
ఇద్దరైతే ఇది
ఆ ఇద్దరైతే తోడు ఉండాలి, మరి ఒక్కడైతే ఎట్లా? ఆ ఒక్కడు సెంటిమెంట్ ఎందుకంటే తాత ఒక్కడే, నాయన ఒక్కడే, నేనొక్కడిని, మళ్ళీ నాకొక్కడే. అరే అట్లా కాదురా, మాకంటే అప్పుడు తెలియక ఎట్లనో ఇదైంది, కానీ దేవుడిచ్చిన అప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ లేదు. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఆపరేషన్ చేయించగలవు, వద్దు, ఉండాలి ఖచ్చితంగా. ఇంకా కానీ ఇంకా నలుగురికి కూడా అన్నాడు ఆయన, నాయన వద్దు, నేను స్కూల్ ఫీజులు కట్టుకోవాలి. అప్పటికే స్కూల్ సురువైన ప్రైవేట్ స్కూల్, అప్పుడు అంటే గవర్నమెంట్ స్కూళ్ళు మరి 5 రూపాయల పరీక్ష అట్టకి ఇస్తే సరిపోతుండే, పరీక్ష ఫీజు 5 రూపాయలు ఇస్తే అయిపోతుండే. ఇప్పుడు అట్లా కాదు కదా, నెల నెల కట్టాలి, బస్ ఫీజు కట్టాలి, మళ్ళీ స్కూల్ ఫీజు కట్టాలి, ఇవన్నీ నాతో కావు చాలు నాయన అంటే అప్పుడు నాయన ఒప్పించాలన్నమాట.
ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం పిల్లలంతా జర పాష్గా ఉంటారు కాబట్టి వాళ్ళ
కాలేజ్
కాలేజ్ కానీ స్కూల్లో కానీ పిల్లలు ఏమన్నా వాళ్ళని డిగ్రేడ్ చేసిన సందర్భాలు ఉన్నాయా? అరే ఏమన్నా బిత్తిరి సత్తి కొడుకురా, బిత్తిరి సత్తి పాపరా అని అట్లా ఏమన్నా డిగ్రేడ్ చేసిన సందర్భాలు ఉన్నాయా?
డిగ్రేడ్ అంటే ముగ్గురులో ఒక బాబుకు జరిగింది అది.
ఎట్లా ఎట్లా?
పెద్దోడు వాడు జర ఫ్రెండ్స్తో తిరుగుతుంటే, జర పెద్దోళ్ళు అయిపోతురు కదా, తిరుగుతుంటే సందర్భంలో క్లోజ్గా ఉన్నాడు. ఒకరోజు అన్నాడంట, ఏ బిత్తిరోని కొడుకురా అన్నాడంట. బిత్తిరోని కొడుకు అంటే వాడు చెప్పేది చెప్పిండు సమాధానం, ఏ అట్లా ఎందుకు అంటారు పిల్లలు, ఇక అగ్రెసివ్గా ఉంటారు అట్లా, ఏ ఎందుకంటున్నావు అట్లా అని గొడవ పెట్టుకొని టీచర్ కూడా చెప్పిండు. టీచర్ బిత్తిరోని కొడుకు అన్నాడు ఈయన అని చెప్పి అంటే టీచర్ పిలిచి అప్పుడు ఒక క్లాసే చెప్పిందంట, అట్లా కాదు, ఆయన మంచి చదువుకున్న ఆయన, ఆయన అట్లా ఉండడు, ఒరిజినల్గా చూడండి మీరు, ఆయన బిత్తిరాయన కాదు, మీకు ఏడ కనిపించక అట్లా అంటారు కానీ ఆయన రియల్గా చాలా మంచిగా ఉంటాడు, ఆయన కార్లో పోతాడు, తిరుగుతాడు, ఆయన వ్యవసాయం చేస్తాడు, మంచిగా చదువుకున్నాడే అని టీచర్ చెప్పినాక అప్పుడు ఆడు మావాడు కూల్ అయిందంటే. అప్పుడు ఆయన రియలైజ్ అయ్యి ఆడు సారీ చెప్పాడంట, సారీ అని చెప్పి. అట్లా అన్నారు. అంటే ఆటల్లో పాటల్లో పిల్లల్ని కామెంట్ చేస్తుంటారుగా. మళ్ళా విన్నప్పుడేమో ఒకలాగా ఏమేమి అనలేదు అంటారు, విన్నప్పుడు వేరే వాళ్ళతో కామెంట్ చేసింది.
తెలిసినాక ఓకే, అంత తెలిసినాక ఓకే, వాళ్ళు రియలైజ్ అయినాక ఓకే. బట్ నీకు చెప్పుకోలేని విషయంలో అబ్బా మా నాన్న ఇది అని వాళ్ళలో వాళ్ళు బాధపడ్డ సందర్భాలున్నాయా? అంటే మీరు ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత బిల్డింగ్లో ఉన్నా లోపల ఒకటి ఉంటుంది పిల్లలకి, అరే స్కూల్లో పోతే ఇట్లా
కోట్లు అనకండి పొరపాటున, ఒకటి లక్షలే.
2 కోట్లు ఇల్లు కట్టినామని నాకు తెలుసులే కానీ
అబ్బా నువ్వు చెప్పాలిగా.
సరే. ఎంత చెప్పు, 2.5 రెండా? ఇల్లు 2.5 రెండా?
ఇలా పాడా పోతా, అయ్యే మంచిగా నడుస్తున్నది కదా అని 10 లక్షలు అడ్వాన్స్ ఇచ్చిన, వామ్మో మళ్ళీ ఏమో అయ్యేటట్టుందని మళ్ళీ వాపస్ తీసుకున్నా. అట్లా 2 సార్లు. ఇక కొంటే మంచిదే కొనాలి ఏదైనా. నేను ఏం చేస్తా అంటే ఉండి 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 మంచిది కొంటా. కార్ అయినా టీవీ అయినా ఫ్రిడ్జ్ అయినా మళ్ళీ దాని గురించి చాలా ఆశపడొద్దు. ఆ మోడల్ ఇంకోటి వచ్చింది కొత్తది, అబ్బా ఇది కొనలేము అనుకోవద్దు. కొంటే టాప్ ఎండే కొనాలి, వదిలేయాలి, దాని గురించి మర్చిపోవాలి. ఇక ఇట్లుంటుంది అది. మళ్ళీ ఊకుంటే 2-3 ఏళ్ళు గ్యాప్, అది కొననే కొన. ఇంట్లో ఎట్లా అంటే బా నీకు అన్నిటికుంటాయి కానీ ఇది ఒక్కటి కొనవు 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 కొనవు. ఒకరోజు ఇక తిక్కలేసి సరే కొనుపో అంట. అది మళ్ళా గిది చాలంటే గదెందుకు ఇది తీసుకో అంటే అమ్మో గింత పెద్దది ఇప్పిస్తావు అనుకోలే అనేటట్టు కొంట. మళ్ళీ నేను ఏదో గింత అన్న కానీ గిన్ని లక్షలా అని మళ్ళీ కొంటే అట్లా కొనాలి.
ఓకే.
అట్లే ఏం చెప్పినావు ఇప్పుడు?
అదే పిల్లలు
ఇల్లు కాడ ఇల్లు కూడా అంతే. మళ్ళీ నేను మళ్ళీ కొంటే 50-60 లక్షలు కాదు, కొంటే విల్లా కొనాలి. మళ్ళీ దాని గురించి ఆలోచించొద్దు, ఇక టాప్ ఎండ్లు ఉండాలి. ఇక మళ్ళీ దాని గురించి వద్దుందాక అబ్బా ఇది అమ్మి ఇంకోటి కొనాలి అన్నట్టు కాదు, అది లాస్ట్దే కొనాలి అనే దాంట్లో నా భ్రమలో ఏం చేసినా 2 సార్లు అడ్వాన్స్ ఇచ్చినా 2 సార్లు తీసుకున్నా.
లాస్ట్ దాన్ని నువ్వు ఎట్లా ఫిక్స్ అవుతావు? అంతకంటే మీరు 2 కోట్లది అదే హై ఎండ్ కాదు కదా, ఇంకా ఉంటాయి.
అంటే మన బతుకులకు అదే టాప్ ఎండ్ అనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు నీ బతుకు అట్లా అవ్వచ్చు, ఇంకా ఫ్యూచర్లో ఇంకా మారచ్చు కదా.
మరి వేలల్లోంచి వందల్లోంచి కోట్లలోకి వెళ్ళటం అంటే అది టాప్ ఎండ్ కాకుండా ఇంక వందల కోట్లకి వెళ్తాం మనం.
అరే పొద్దున మారచ్చు ఇంకా బిత్తిరి సత్తి.
ఏ గంత ఉండదన్న, నేనైతే పోను. ఇప్పుడు ఉన్న టెన్షన్లకే ఇదైతే ఇక మళ్ళీ ఇంకా
ఓకే, ఆ పిల్లల దగ్గర అయిపోయింది టాపిక్. పిల్లలు లోపల లోపల నీకు చెప్పుకోకుండా లోపల మదనపడ్డ సందర్భాలు ఉన్నాయా? అదో
మదనపడ్డం అంటే ఇప్పటికీ పడుతూనే ఉంటారు.
ఎట్లా?
టీచర్స్ ఏమో పేరెంట్స్ మీటింగ్ అంటారు. పేరెంట్స్ అనేసరికి మళ్ళీ మనం పోయి ఒక గంట కూర్చోవాలి. ప్రతిసారి పోలేము, సంవత్సరానికి ఒకసారి పోతే ఎక్కువ. నేనేం చెప్పినా, నాన్న మీరు ఏమన్నా చేయండి, అమ్మని తీసుకోండి, మమ్మీని తీసుకుపోయి మీరు కూర్చోండి, ఏదైనా ఉంటే మాట్లాడండి. అయినా మీకు ఏమన్నా రాదారా నేను అడగనికే, ఇప్పుడు మీకేమన్నా సరే లాస్ట్లో ఉన్నారు క్లాస్లో, మీకు ఏం వస్తలేదు, నేను టీచర్ని అడగాలి, ఏం టీచర్ మావాడు ఇట్లా ఇంట్లో చేస్తున్నాడు, మీరు ఏం నేర్పిస్తున్నారు అని అడగవచ్చు. మీరు మంచిగానే చదువుతున్నారు కదా నాన్న, ఇంకా నేను ఎందుకు రావాలి, ఏం అడగాలి, మీరు మంచిగా ఉంటారు, మంచిగా చదువుకుంటారు, ఇంకా పేరెంట్స్ మీటింగ్ ఎందుకు అని ఏదో తప్పించుకొని మెల్లగా సాకు చెప్తా ఉంటారు.
పిల్లల్ని ఎక్కువ ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురావడం పెద్ద జరగదట, ఎందుకు పిల్లలు ఇంటికి తీసుకురావడం నువ్వు వద్దంటావా, వాళ్ళు తీసుకురారా ఎట్లా?
అంటే నేను ఏంటంటే ఏందో అది చిన్నప్పటి నుంచి మా ఇంట్లో కూడా అంతే.
అంటే ఏంది రీజన్ ఏంది?
మా పేరెంట్స్ ఉన్నప్పుడు నాతో పాటు రానికే భయపడుతుంది. ఇప్పుడు మేమున్నప్పుడు నేనే చెప్తా పిల్లల్ని, అంటే మా నాన్న ఏమనుకుంటాడో అని బుగులు పడతారు పోరలు. మా నాన్న ఏమని అనుకుంటాడేమో అంటే ఇబ్బంది ఫీల్ అవుతాడేమో, ఎప్పుడు అలసిపోయి ఉంటాడు, ఎటో తిరిగి వస్తాడు కదా, ఇప్పుడు కూడా మళ్ళీ స్ట్రెస్ ఎందుకు ఆయనతో మాట్లాడతారు అది ఇది అని అంటే, ఏదన్నా హోలీ టైంలో మా పాప ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మా పాప నేను వస్తున్నా కిందకి, ఏందమ్మా నువ్వు కింద ఎందుకు వస్తావు పైకి రమ్మనని వాళ్ళకి తీసుకొచ్చి, అంటే చిన్న భయం ఉంటుంది కదా, డాడీ ఏడికెళ్ళిన ప్రోగ్రాంలకు వెళ్తుంటాడు, ఆడ వెళ్తుంటాడు, జనాలు ఉంటారు, మళ్ళీ ఇంట్లో కూడా ఇబ్బంది ఎందుకని వాళ్ళకి వాళ్ళే ఫీల్ అవుతారు.
అంటే అనుకునేది ఏంది దేనికి? ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడు ఫీల్ కావద్దమ్మా, మీరు తిరగాలి వాళ్ళని తిప్పాలని చెప్పి వాళ్ళని పైకి తీసుకొచ్చి కూర్చోబెట్టి దోశలు వేపించి తినబెట్టి ఆ భయం పోవాలని,
ఉమ్.
ట్రై చేస్తుంటే వాళ్ళు నాకే రెస్పెక్ట్ ఇస్తుంటారు.
ఉమ్.
ఏ ఎప్పుడు అలసిపోయి ఉంటాడు నాన్న అనేది వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వనే తప్ప నేను భయం కాదు, గౌరవం అంతే.
ఉమ్. అదే. ఎట్లుంటుంది నీ అటాచ్మెంట్ పిల్లలతోటి?
పిల్లలతోనా ఏముంటుంది ఇక, పండుగ పండుగకు పలకరించినట్టు.
ఉమ్. ఉమ్.
చదువు గురించి అయితే రోజు అడగలేను, ఏదో ఒకరోజు మతికొస్తుంది, ఏం రా నువ్వు ఎంత ఏం చదువుతున్నావు రా, ఫస్ట్ వస్తున్నావా ఏడున్నారా అని ఒకరోజు మొత్తం తిరిగేస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక విపరీతమైన కోపం వస్తుంది, ఇట్లయితే ఎట్లా రా నువ్వు అని మోటివేషన్ క్లాసులు అంటే రోజు చూడొచ్చుగా, మరి రోజు టైం ఉండదు, నేను పోయేసరికి ఏదో టైము ఎక్కడో పోతా, ఇవన్నీ ట్రాక్ తప్పుతాయి, మిస్ అవుతున్నా ఫీలింగ్ వస్తుంది.
ఉమ్.
మళ్ళీ మతి వచ్చినప్పుడు ఒక రోజు పోయి కూర్చుంటా, జరసేపు మాట్లాడతా, మళ్ళీ సేమ్ అది ఉన్నది.
ఉమ్.
ఎక్కువ తల్లితోనే ఉంటారు, నేను కష్టం.
ఓకే.